నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా మా అన్నయ్య బాక్స్ ప్రసాద్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పేదల పాలిటి పెన్నిది, కార్మిక నాయకుడు, కార్మికుల పక్షపాతి. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా సరే రాజమండ్రిలో ఇన్ని వేల ఆటోలు, ఇంతమంది ఆటో డ్రైవర్లు బతుకుతున్నారంటే ఒక నాయకుడిని నమ్ముకుని బతుకుతున్నారు. రాజమండ్రిలోని ట్రాఫిక్ వారు ఇబ్బంది పెట్టినా, గతంలో ఆర్టీఓ ఆఫీస్ నుంచి అనేక ఒత్తిడులు వచ్చినా సరే వాటిని తట్టుకుని మీ అందరికీ నేను ఉన్నాను అని చెప్పి నిలబడిన ఏకైక వ్యక్తి మా అన్నయ్య బాక్స్ ప్రసాద్ గారు. మీకు అందరికి తెలిసిన విషయం ఏంటంటే అన్నయ్య అందరినీ ఆప్యాయంగా తమ్ముడు అని పిలుస్తారు అనుకుంటారు, కానీ తమ్ముళ్ళు అని సొంతం చేసుకున్నారు ఆయన. సొంత కుటుంబంలోని ఎవరికైనా ఏ కష్టం వస్తే కనుక మనం ఎలా అయితే రియాక్ట్ అవుతామో అలాగే అన్నయ్య బాక్స్ ప్రసాద్ గారు అలాగే నిలబడతారు. కాబట్టి చూడండి, ఆయన ఒక పార్టీలో లేరు, ఒక ఆలోచన కూడా లేదు. ఇంతమంది ఎప్పుడు కూడా పుట్టినరోజు అంటే ఊ ఎత్తున వస్తారు, న్యూ ఇయర్ కూడా ఇంత జనం వస్తారు. లైన్ లో వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి తోపులాట జరుగుతున్నది. ఆయన పుట్టినరోజు అయితే నవ్వుతున్న భవిష్యత్తు. మేము అందరూ ఆర్గనైజింగ్ గా ఉన్నాము, ఎప్పటి నుంచో ఉన్నాము. అన్నయ్య అందరినీ కూడా గుర్తించి ప్రతి ఒక్కరిని, ప్రతి యూనియన్ ప్రతి సభ్యుని, రాజమండ్రిలో ఉన్న ప్రతి కార్మికుడిని కానీ, రాజకీయ నాయకుడిని కానీ, ప్రతి ఒక్కరిని కానీ, అక్క చెల్లెమ్మని కానీ అందరినీ కూడా ఒక సొంత కుటుంబంగా చూసుకుంటారు. ఆయన ఈ రోజు కూడా ఇలా ఉన్నారంటే మన అందరి యొక్క ఆశీస్సులు అని చెప్పేసి ఆయన మొహమాట లేకుండా అందరి ముందు చెప్తుంటారు. మేము చిన్నవాళ్ళమైనా సరే ఆయన ఎదుగుదల కోరుకున్నామంటే ఆయన ఒక స్థాయిలో ఉండాలి, చూడాలని చెప్పి తాపత్రయపడుతున్నాం. ఈ రోజు కూడా ఆయన ఏ స్వార్థం లేకుండా గతంలో ఏ మీకు తెలుసు పార్టీల గురించి అటు గురించి మాట్లాడకూడదు, గొడ్డులో సాకిరీ చేశారు. మేము అందరూ కూడా అన్నయ్య గారిని ఏంటంటే పరిస్థితి ఏంటంటే అన్నాం, అయినా కానీ ఆయన ఏం చేయలేదు, ఆయనకేం చేసుకోలేకపోయారు. డిప్యూటీ మేయర్ ఉన్నారు. ఈ రోజుని డిప్యూటీ మేయర్ అన్న వాళ్ళకి ఒక క్యాన్ అదే రకరకాల వ్యాన్లు, కార్లు మొత్తం అలా తిరుగుతుంటాయి. ఆయన సింగిల్ గా స్కూటీ మీద వెళ్ళిపోతుంటారు. ఎవరైనా సరే రాత్రి ఏదైనా గొడవ అయిందనుకో కార్మికులది ఆపి ఏంటో సమస్య అంటారు. టైర్ ప్యాచి పడినా సరే ఆపి అడిగి వెళ్ళే వ్యక్తి ఏకైక వ్యక్తి మా అన్ని బాక్స్ గారు. మీ అందరికీ తెలుసు ఆ విషయం. ఏ రోజు కూడా ఆశించకుండా నిలబడి కార్మిక పక్షపాతిగా నిలబడి రాజమండ్రి ఇంతమంది కార్మికులు బతుకుతున్నారండి. దానికి ప్రధాన కారణం అన్నయ్య గారు. మేడే కార్యక్రమం చేస్తే ఒక పిలుపునిస్తే వేలాది మంది వస్తూనే ఉంటారు. అన్నయ్య గారి గురించి నేను అని చెప్పే తక్కువ అవుద్ది, నాకు తెలిసిన విషయం చెప్తాను. అన్నయ్య గారిని ఈ 2026 సంవత్సరం సరే స్ట్రాంగ్ తీసుకోవాలి మీరు మా అందరి కోసం, మీకోసం అయితే ఎప్పుడు ఏదో ఆలోచించరు, కానీ తప్పదు రాజకీయ ఆలోచన పునరాలోచించుకుని మా అందరి కోసం మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్.
ఏదైతే మామూలుగా 2020 సంవత్సరానికి గుడ్ బై చెప్పేసి 2026 సంవత్సరాలు మన అందరూ అడుగు పెట్టాం. మనందరూ కూడా ఆనాటి 30 సంవత్సరాలు బట్టి కూడా మనం కష్టకాలం నుంచి కష్టాల నుంచి బతుకుతున్న మనుషులు, కార్మికులుగా కాదు, శ్రేయోభిలాషులుగా కాదు, స్నేహితులుగా కాదు, సన్నిహితులుగా కాదు, ఎప్పుడు కూడా మీ ఆశీస్సులతో ఈ యొక్క ఘనమైనటువంటి నేను రెండు పండుగలు చేసుకుంటాను. ఒకటి పుట్టినరోజు, రెండు జనవరి 1. ఇంత ఘనంగా నేను చేసుకోగలుగుతున్నాను అంటే అది కేవలం మీ యొక్క అందరి ఆశీస్సులు.
అదే విధంగా కూడా ఏదైతే మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు నా మీద ఉంటున్నాయో అదే విధంగా కూడా మీరందరూ కూడా ఈ యొక్క 2026 సంవత్సరంలో కూడా ఎప్పుడు కూడా ఆర్థికంగా కానీ, ఆరోగ్యరీత్యా కానీ, వ్యాపార రీత్యా కూడా మీరు ఎప్పుడూ బాగుండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మీ అందరికీ రానున్న రోజుల్లో కూడా మంచి భవిష్యత్తు ఉంది. మీరందరూ కూడా ఇంకా ఉన్నతమైన పరిస్థితుల్లో, ఉన్నతమైన స్థాయిలో కూడా మీరందరూ ఉండాలి. మనం ఎప్పుడు ఇలాగే చిరునవ్వుతో చిరకాలం కూడా ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి, ఒక సోదర భావంగా అని చెప్పి కూడా మీకు మనం చేసుకుంటున్నాను. మీకు ఏ విధంగా అయితే కూడా ఆ రోజుల్లో మీరు చెప్పినటువంటి ప్రకారం కూడా ఎప్పుడు 24 గంటలు కూడా బాక్స్ ప్రసాద్ తలుపులు తెరిచే ఉంటాయి. మీ కష్టాలు కానీ ఏదన్నా మీకు అర్ధరాత్రి అయినా సరే, 24 గంటలు ఆపద వచ్చినా సరే బాక్స్ ప్రసాద్ ఆనాటి నుంచి మీ వెనకాలే ఉన్నాడు. రాజకీయం తాత్కాలికంగా చూసుకుంటాను కానీ శాశ్వతంగా మీ అందరి స్నేహం, మీ మంచితనం, మీ యొక్క స్నేహ బలాన్ని ఎప్పుడు శాశ్వతంగా కోరుకుంటాను. రాజకీయం అనేది నా దృష్టిలో తాత్కాలికం, శాశ్వతం కాదు. నాకు శాశ్వతం ఏంటంటే మీ అందరి యొక్క మన్నన, మీ అందరి యొక్క ఆదరాభిమానులు, మీ అందరి యొక్క మంచితనం, మీ అందరి యొక్క స్నేహం, మీ అందరి యొక్క ఆశీస్సులే నాకు ఈ రోజు నాకు శ్రీరామ రక్షగా నడుస్తున్నాయి. నా వయసు కూడా రిటైర్మెంట్ అయినప్పుడు కూడా ఇంత ఆశ పొందాను, ఇంతలా ఉన్నానంటే అది కేవలం మీ అందరి యొక్క ఆశీస్సులే అని చెప్పి మరొకసారి భగవంతుని కోరుకుంటూ ఈ 2026 సంవత్సరాలు మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి ఏదైతే ఇందాక చెప్పానో అందరూ కూడా బాగుండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ రోజు మా మిత్రులు, మా మీడియా సోదరులు కూడా రామనారాయణ గారు వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ ఆశ కూడా చాలా సంతోషం. వాళ్ళ ఆశీస్సులు కూడా మాకు ఎప్పుడు ఉండాలి, మీడియా ఆశీస్సులు కూడా. వీళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను అందరికీ మనవి చేసుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. భవిష్యత్తు కార్యక్రమాలు అన్నది నేను ఎవరినైతే మామూలుగా ఇన్నాళ్ళు నేను నమ్ముకున్నటువంటి నా జనబలం కానీ, నాకున్నటువంటి సోదరులు కానీ, నాకున్నటువంటి యువత కానీ అనేక నేను పదవులు చేశాను. నేను అర్బన్ జిల్లా తెలుగు వచ్చేసాను, టీఎన్టీయూసీ నాయకత్వం చేశాను. అందరు ఆశీస్సులతో రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ లో డిప్యూటీ మేయర్ గా 2007, 2012లో డిప్యూటీ మేయర్ గా కూడా చేశాను. ఆ తర్వాత 2014, 2016లో చిన్న డిస్టర్బ్ అయ్యి కూడా ఆనాటి నుంచి కూడా కార్మికుల వెనకాల, శ్రేయోభిలాషుల వెనకాల, స్నేహితుల వెనకాల మంచికి చెడ్డకి స్నేహితురీతిగా పోవడం కూడా జరుగుతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్నింటిలో పార్టీలో కండు వేసుకోలేకపోయినప్పుడు కూడా కొన్ని పార్టీలు కూడా మనం చేయడం జరిగింది. అంటే ఆ పార్టీలు కూడా ఎవరైతే మామూలుగా మనకు అనుకూలంగా ఉంటారో, అనుకూలిస్తారో అని అనుకున్న వాళ్ళకి ఎవరికైతే కోఆపరేట్ చేస్తారన్న ఉద్దేశంలో కూడా ఆ పార్టీని అనుకూలించి కూడా మన సర్వీసులు అందించడం కూడా జరిగింది అన్న విషయాన్ని ఒకసారి మీడియా మిత్రంగా తెలుస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా మరి చాలా మంది నన్ను ఆశిస్తున్నారు. ఆ ఆశ మేరకు నేను ఒకటే చెప్తున్నాను, రేపు రానున్న రోజుల్లో ఎవరైతే నన్ను ఆశిస్తున్నారో, ఎవరైతే కావాలనుకుంటున్నారో నాకంటూ నా వెనకాల జనబలానికి కానీ, నాకు ఉన్నటువంటి వెనకాల కార్మిక సంఘాలకు కానీ, నాకు ఉన్నటువంటి యువతకు కానీ వీళ్ళందరికీ కూడా ఏదో ఒక భరోసా మామూలు రూపంలో ఇస్తే ఏ పార్టీకైనా రావడానికైతే నాకు అభ్యంతరం లేదు. వాళ్ళ యొక్క సుఖం, వాళ్ళ యొక్క స్నేహం, వాళ్ళ యొక్క బాగుండడమే నాకు ఎప్పుడూ జీవితాశయం. నా కోరిక కూడా అదే. ఈ రోజు దాకా 30 ఏళ్ళు కూడా నేను ఏం సాధించింది లేదు. అందరితోనూ కలిసిమెలిసి సోదరభావంగా కలిసిమెలిసి పోవడం, మీ అందరితో కలిసి ఉండడమే భగవంతుడు ఇచ్చిన నాకు ఆయుష్. ఆ ఆయుష్ కూడా ఈ రోజు రిటైర్మెంట్ అయినప్పుడు కూడా ఈ రోజు కూడా మీ అందరితో ఇలా తిరగలుగుతున్నాను, అదే ట్యూబ్లెస్ బండి మీద తిరగలుగుతున్నానంటే అది కేవలం మీ అందరూ కూడా ఎక్కడున్నా సరే బాక్స్ ప్రసాద్ మీరందరూ ఇచ్చినటువంటి ఆశీస్సులు అని చెప్పి కూడా మీ అందరికీ ఈ యొక్క 2026లో కూడా తెలియపరుస్తున్నాను. రానున్న రోజుల్లో ఏం డెసిషన్ తీసుకున్నా, ఏ మంచి తీసుకున్నా మీరందరూ బాగుండాలని ఉద్దేశంలోనే నేను ఏకైనా స్టెప్ తీసుకుంటాను. మీ అందరి యొక్క ఆశీస్సులతోని మీ అందరి యొక్క కలయికను కూడా కలుసుకొని ఏం చేస్తే బాగుంటుందని యొక్క మీ అందరి యొక్క కలయికను కూడా తీసుకొని నేను రానున్న రోజుల్లో నేను చేస్తానన్న విషయాన్ని ఒకసారి మీడియా పరంగా మా సోదరుడు ఎవరైతే రామనారాయణ గారికి మీడియా సోదరులు ఉన్నారో అందరి మధ్య నేను చెప్పడం జరుగుతుంది. Thank you.
రూప్ గారు ఏదైతే ఉన్నారో మొన్న రీసెంట్ గా పెట్టినట్టు ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో ఓ బ్లడ్ క్యాంప్ పెట్టి ఆ బ్లడ్ క్యాంప్ నిమిత్తం ఏదైతే మామూలుగా తలసీమియా పిల్లలు, ఈ తలసీమియా పిల్లలు అనేది కొంతమంది మీకు తెలియకపోవచ్చు. తలసీమియా పిల్లలు అనేది ఒక వ్యాధి, అది ఆ భయంకరమైన ఆ వ్యాధి కంపల్సరీ 20 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించాలి. అలాంటి బ్లడ్ ఎక్కించిన దాంట్లో అందరూ పాల్గొని ఆ రోజుని మామూలుగా మన తరపున కూడా కొంతమంది తరపున రక్తదాన కార్యక్రమం చేపట్టి ఆ రోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనేక మంది ఈ రోజున రక్తదానం ఇస్తే అది కేవలం తలసీమియా పిల్లలకి దాన్ని కోఆపరేట్ చేస్తున్నటువంటి మనుషులు ఎవరైనా ఉంటే మట్టుకి ఎవరైతే మన జైన్ సేవకు సంబంధించిన మన అనూప్ గారు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో కూడా, అలాగే janasena సంబంధించిన వారు మరి ఎవరైతే ఉన్నారో అలివేలు గారు మా 17వ వార్డు ఇన్ఛార్జ్ గారు, ఆవిడ కూడా ఏదైనా సరే కష్టంలో ఆనాటి ఏదైతే పార్టీ స్థాపించినటువంటి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆనాటి నుంచి కూడా ఈనాటి దగ్గర ఒంటరి పోరాటం చేసి నిలబడిన యువత ఎవరైనా ఉన్నారంటే, మహిళ ఎవరైనా ఉన్నారంటే మట్టుకి అది కేవలం మా ఏరియా అలివేలు గారు అని చెప్పి చెప్తాను. ఏదైనా సరే ముందు మనం విత్తనం వేస్తాం, ఆ విత్తనం పొదిగి ఎదుగుతుంది, చెట్టు అవుతుంది. అదే విధంగా ఆ రోజు నేను ఒక్కనే పోరాడుతున్నాను, నాకు ఎవరు లేరని చెప్పి కూడా ఒంటరి పోరాటం చేసిన మహిళ ఉంటే మట్టి janasena తరపుని మా ఏరియా తరపున మా ఆల్కట్ తోటల తరపు ఎవరైనా చెప్పాలంటే మరి ఒక కలివేరు గారు అని చెప్పి మీ అందరికీ మాకు తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి వాళ్ళు కూడా చాలా రేరుగా ఉంటారు. చాలా మంది ఆశపడతారు, ఆశాజీవులు. ఈ రెండు రెండు జాతీయ పార్టీలు కొట్టుకుంటున్నాయి, ఒకటి తెలుగుదేశం, రెండు ysrcp. ఎవరైనా సరే బాబు జాతీయ పార్టీకి వెళ్ళిపోతారే పళ్ళు అవుతాయి, లేకపోతే దీనికి వెళ్తే పళ్ళు అవుతాయి ఆశించే రోజుల్లో కూడా ఆ రోజున పవన్ కళ్యాణ్ పార్టీ మన నగ్గదం తెలుసుని కూడా ఆ రోజు నిలబడ్డట్టు ఎవరైనా ఉంటే మనిషి ఈ రోజు అలివేలు గారు అని చెప్పి చెప్తున్నాను. ఇటువంటి వాళ్ళందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారంటే కేవలం ఒక పార్టీ కాదు, ఒక స్నేహం, ఒక మంచితనం, అందరూ బాగుండాలి, అందరూ మంది కలిసిమెలిసి ఉండాలన్న ఒక దృక్పథన, ఇటువంటివన్నీ చేసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళు ఒకరు. అలాగే మా కజిన్ బ్రదర్ కూడా మామూలుగా 17వ వార్డులో ఉంటాడు, అన్ని సహాయ సహకారాలకు మాకు ముందుంటుంటాడు, ఏ కార్యక్రమానికైనా సరే మంచి కార్యక్రమం ఆవిడ ఉంటాడు. అలాగే మా సత్యబాబు, మా తోపుడు బలాన్ని సత్యబాబు అనేక సంఘాలకు నాయకత్వం చేస్తూ, అనేక నాయకత్వాలు నాయకత్వం చేస్తూ, మాకు అర్బన్ రోడ్లు అంటూ కూడా ఏమీ లేదు. ఈ రోజు అనేక యూనియన్లు మేము మెయింటైన్ చేస్తున్నాం. ఈ రోజున ఏఏ రోడ్ తీసుకోండి, ఒక జేఎన్ రోడ్ తీసుకోండి, లేకపోతే ఒక పుష్కా గారు తీసుకోండి, లేకపోతే ఒక గవర్నమెంట్ ఆసుపత్రి, ఇలాంటి యూనియన్ సంఘాలు అన్నింటికి మేము చేస్తూ, అలాగే సరస్వతి ఘాటు, గౌతమి ఘాటు, ఐదువేల మార్కెట్, ఇటువంటి యూనియన్ అన్ని సంఘాలు చేస్తూ, అలాగే పూర్వకార్మికులకు నాయకత్వం చేస్తూ, అలాగే ఉన్నట్టు ఐరన్ స్టాప్ యూనియన్ చేసిన, ఆటో సంఘాలు చేసిన, టాటా ఏసీలు చేసిన, వ్యాన్ స్టాండ్లు చేసిన అనేక నాయకత్వాలు పొందు చేయగలుగుతున్నా అంటే అది కేవలం నాకు ఉన్నటువంటి అదృష్టంగా భావిస్తూ, ఆ అదృష్టం ఎలాగొచ్చిందన్న దాని మీద చెప్పాలంటే నాకున్నటువంటి మీరే అండ, మీరందరూ కొండంత అండ, మీ కొండంత అండ బాక్స్ ప్రసాద్ లేకపోతే బాక్స్ ప్రసాద్ ఏకాకి, కానీ ఏకాకి ఎప్పుడు ఉండడు. ఎందుకంటే మీరందరూ నా వెనకాల ఉంటారు, మీరందరూ నా మనుషులు, మీరందరూ నాతోనే ఉంటారన్న ధైర్యంతో కూడా ఎప్పుడు ఏది చేసినా సరే మంచి చేయడానికే ముందుకు వస్తాన్న విషయాన్ని మరొకసారి తెలియపరుస్తూ, రానున్న రోజుల్లో మంచి ఏదో భవిష్యత్ సంకల్పన ఏదో తీసుకోవడం జరుగుతుంది. దాన్ని మీ అందరూ సహాయ సహకారాలు మీ అందరూ లేకుండా మట్టుకి ఏ రకమైన నిర్ణయం తీసుకున్న ఒకసారి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.